Hello viewers, welcome to my channel. Sukumar ఈ దర్శకుడికి మేకింగ్లో తనకంటూ ఓ స్టైల్ ఉంది. ఆ స్టైల్కు పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అప్పుడప్పుడు Sukumar పెట్టే ఫ్రేమ్స్ చూసి రాజమౌళి కూడా షాక్ అవుతుంటాడు. తనకు అలాంటి ఆలోచనలు ఎందుకు రావంటూ జెలసీ ఫీల్ అవుతుంటాడు. ఇలా తనదైన స్టైల్లో సినిమాలు తీసే ఈ దర్శకుడు ఇప్పుడు బోయపాటి బాటలోకి వచ్చినట్టు కనిపించింది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన ఆసక్తికర చర్చ నడుస్తుంది. పుష్ప 2 థియేటర్లలోకి వచ్చింది. ఈ సినిమా క్లైమాక్స్ ఫైట్ చూసిన జనాలకు ఎక్కడా Sukumar కనిపించలేదు. పైపెచ్చు బోయపాటి గుర్తొచ్చాడు. అది ఒంటిమిట్ట బంగ్లానా దేవాలయమా తెలియని ఓ భారీ సెట్టింగ్. అందులోకి నేరుగా హెలికాప్టర్ దిగిపోతుంది. దాని రెక్కలు పిల్లర్లకు తగులుతాయి కూడా. ఆ ఫైట్లో బన్నీ చేతులు కాళ్ళు కట్టేస్తారు. అయినప్పటికీ హీరో తగ్గడు. చాకచక్యంగా గాల్లోకి ఎగిరి తన నోటితో అమాంతం విలన్ మెడ పట్టుకొని రపరప కొరికి చంపేస్తాడు. ఇక అక్కడి నుంచి వచ్చే ప్రతి సీన్లో బోయపాటి మాత్రమే కనిపిస్తాడు. Sukumar సినిమాలో ఇలాంటి ఫైట్స్ అస్సలు ఊహించలేదు ప్రేక్షకులు. దీనికి తోడు ఫైట్లో త్రిశూలం కూడా పెట్టడంతో Sukumar కాస్త పూర్తి స్థాయిలో బోయపాటి శైలిలోకి వచ్చేశాడనే చర్చ మొదలైంది. ఇక Sukumar సినిమాల్లో తెలివితేటలు కనిపిస్తాయి, ఆశ్చర్యపరిచే స్క్రీన్ ప్లే ఉంటుంది. అంతెందుకు, పుష్ప 1లో కూడా హీరో చేతులు వెనక్కి మడిచి కట్టేస్తే తన తెలివితేటలు చాకచక్యంతో హీరో తప్పించుకున్నట్టు చూపించాడు సుక్కు. కానీ పుష్ప 2లో మాత్రం ఆ తెలివి చూపించలేకపోయాడు. అందుకే Sukumar క్లైమాక్స్ కాస్త బోయపాటి క్లైమాక్స్గా మారింది అంటున్నారు. ప్రస్తుతం దీనిపైనే సోషల్ మీడియాలో ఆసక్తికరమైన చర్చ సాగుతుంది. బోయపాటి స్టైల్లో తెరకెక్కిన ఫైట్ చూసి సుక్కు హార్డ్ కోర్ ఫ్యాన్స్ సైతం హట్ అవుతున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.